అమ్మా నాన్న అక్కడ పొలం ఉంటుంది, వ్యవసాయం చేస్తుంటారు, వాళ్ళకి చదువు ఉండదు. ఆ అగ్రికల్చరు లాభదాయకంగా ఎట్లా చేయాలో తెలీదు. తెలిసినోడు, తెలుసుకోగలిగినోడేమో ఇక్కడ ఊరికే సర్టిఫికెట్లు పట్టుకొని తిరుగుతుంటాడు. వ్యవసాయము అనేది చిన్న చూపు అనేది ఎందుకు చూస్తున్నారు? ఆ అవేర్నెస్ ఎట్లా రావాలి? ఇతను వెళ్ళి వ్యవసాయం చేస్తే వాళ్ళే ఒప్పుకోరు ఫస్ట్.
వాళ్ళ పేరెంట్స్.
వాళ్ళ పేరెంట్సే ఒప్పుకోరు. నువ్వు ఇంత చదివి, మేము ఇంత కష్టపడి నిన్ను చదివించిన దానికి నువ్వు వచ్చి మాలాగా సేద్యం చేస్తావా?
నువ్వు ఖాళీగానే అమీర్పేటలో ఖాళీగానే ఉండి పీజీకి డబ్బులు పంపిస్తాము, నువ్వు మాత్రం ఇక్కడ రావద్దు అంటారు.
మట్టి విసురుకునేదానికేనా? ఎంత మిస్లీడింగ్ కదా అది.